ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి గారికి, నారా భువనేశ్వరి మేడం గారికి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి గౌరవం అందింది. ఐఓడి ఫెలోషిప్ అవార్డు అనేది చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారికి లభించింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఈ గౌరవ పురస్కారానికి ఆమె ఎంపికైనట్లుగా ఆ కమిటీ ప్రకటిస్తే, సోషల్ మీడియా వేదికగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ శ్రీమతి గారి మీద అమితమైన ప్రేమను వ్యక్తం చేసుకుంటూ, చాలా తక్కువ సార్లు చూసామేమో ఇలా, అంటే my డియర్ భూ అంటూ చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేయడమే ట్వీట్ ఇంగ్లీష్లో చేశారు, my డియర్ భూ అని. అంటే అదే వాళ్ళ శ్రీమతి గారి మీద అమితమైన ప్రేమను, ఈ ఘనత తనకు ఎంతో గర్వంగా ఉందని, ప్రతిష్టాత్మకమైన ఐఓడి ఫెలోషిప్ అవార్డుతో నీకు గుర్తింపుని ఇచ్చినందుకు, అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నీకు ఇంత గుర్తింపు ఇచ్చినందుకు చాలా గర్వపడుతున్నానని, నీ అంకిత భావం, సమగ్రత మరియు శక్తి ప్రతి ఒక్కరిలోనూ స్ఫూర్తిని నింపుతోందని చంద్రబాబు నాయుడు గారు తన ట్వీట్లో పేర్కొన్నారు. ప్రతి విజయవంతమైన పురుషుడి వెనుక ఒక బలమైన స్త్రీ ఉందని చాలామంది చెబుతారని, కానీ నువ్వు నా విజయం వెనక కాదు, ఎన్నో మైళ్ళు ముందు ఉన్నావంటూ చంద్రబాబు గారు వాళ్ళ శ్రీమతి భువనేశ్వరి గారి మీద టన్నుల కొద్ది ప్రేమ ప్రశంసలు కురిపించారు. అవార్డును అందుకునే ఘడియ కోసం ఎదురు చూస్తున్నాను మా ఎన్టీఆర్ మేనేజింగ్ ట్రస్టీ అంటూ కూడా చంద్రబాబు గారు ట్వీట్ చేశారు. అంటే హెరిటేజ్ ఫుడ్స్ మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నటువంటి భువనేశ్వరి గారికి యూకేకి చెందినటువంటి ఐఓడి ఫెలోషిప్ అవార్డును నవంబర్ నాలుగవ తేదీన వాళ్ళు అందించబోతూ ఉన్నారట. Congratulations madam.